బక్కా జడ్సన్ చేస్తున్నటువంటి ఏదైతే నిరాహార దీక్ష ఉండెనో సరే, ఆ దీక్ష నిన్న విరమింపజేయడానికి ప్రయత్నం చేసిర్రు పోలీసులు. ఇప్పటిదాకా అంటే చూస్తూనే కూర్చున్నారు కానీ ఎన్నడూ కూడా ఆయన మనం తీసుకుపోదాం హాస్పిటల్కు లేకపోతే ట్రీట్మెంట్ ఇద్దామని ఆలోచించలేదు. నిన్న కొంతమంది నాయకులు సరే తీసుకెళ్లి గాంధీకో ఉస్మానియాకు ప్రయత్నం చేశారు. సో అక్కడ జరిగింది ఏంటంటే ఆ కవరేజీని చేసుకొచ్చినటువంటి మా వాళ్ళు నిన్నంతా లైవ్ పెడితే ఆ లైవ్ లో ఒకడు ఏమంటాడు అంటే, ఇగో ఆ లైవ్ కింద నాకు నవ్వొచ్చింది వాడు చెప్పే ముచ్చటంటే, అట్లా తయారైపోయారు ఇక ప్రజలు. ప్రజలు అంటే కొంతమంది ఇక దాని పర్టికులర్ గా కొంతమంది మాత్రమే, అందరు అనట్లేదు నేను. ఇగో ఇది నిన్న మేము కవర్ చేసినటువంటి వార్త. ఈ వార్త కవర్ చేయాలన్నా వద్దా? ఒక ఆయన అంత కష్టపడి నిరుద్యోగుల కోసం అక్కడ దీక్ష చేస్తా ఉంటే ఆయనకు సంబంధించినది కవర్ చేస్తే, నిన్ను చూపే ఛానళ్ళు ktr విరా, Mirror, Signal T V, Y R T V, Vahini, Zee Telugu, K T R కొన్న ఛానల్ రా, దారాబాయి దారాబాయి మాకు ప్యాకేజీలు వచ్చినాయి, దారాబాయి వస్తే పంచుకుందాం మనం. వెంకటట ఆ న్యూ సినిమా, ఆయన పేరు న్యూ సినిమా, కొత్త సినిమా, మళ్ళా పేరు మాత్రం కొత్త సినిమా. ఈ మిర్రర్ ఓడో, సిగ్నల్ ఓడో, వైఆర్ ఓడో మాకేం తెలుసు రాబాయ్, జీ తెలుగు ఓడో మాకేం సంబంధం, vahini tv మాది. సో vahini tv కూడా అమ్ముడు పోయిందని చెప్తా ఉన్నాడు ktr కి. ఇగో ktr కి అమ్ముడు పోతే ఒక్కసారికి ఒకే ఒక్క పదం వినిపిస్తే ఇక మీరు
నీకు దమ్ముంటే ఎంపీ సీట్ల ఒక్క సీటు గెలిచి చూపెట్టు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు సీట్లల్లో ఒక్క సీట్ అన్న గెలిచి చూపెట్టు, నువ్వు నిజంగా గొప్పడు అని చెప్పి మేము కూడా ఒప్పుకుంటాం మా vahini tv ద్వారా. నిజంగా నీకు నేను క్షమాపణ కూడా చెప్తా. ఎంపీ సీట్లలో ఒక్క సీటు గెలిస్తేనే మీరు మొగోళ్ళు. ఒక్క సీటు ఓట్లు కూడా పడే చక్కగా ఏ పార్టీకి డబల్ డిజిట్ రాదు, సత్యం. ఎవరన్నా ఏమంటారు?
అర్థమైంది కదా?
లీగల్ నోటీసులు పంపించుడు కాదు ktr. నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే ఎంపీ సీట్ల ఒక్క సీటు గెలిచి చూపెట్టు. నేను ఛాలెంజ్ చేస్తున్నా.
చాలా అమ్ముడు పోయినోడు ఎవడన్నా ఇంత ధైర్యంగా ktr ను పట్టుకొని నీకు దమ్ముంటే ఒక్క సీటన్నా గెలిచి చూపెట్టని చెప్పి అడిగే దమ్ముంటదా ఎవరికన్నా? ఒక్క రూపాయి తీసుకుంటే కూడా ఏదన్నా కొంచెం లాలుచి పడ్డా కూడా ఈ మాట నీకు ధైర్యం ఉండదు. అది అర్థం చేసుకోవాలి. నీ పేరే పెట్టుకోలేవు, నీ ధైర్యం లేదు. న్యూ సినిమా ఏంది? న్యూ సినిమా న్యూ సినిమా ఏంది? ఏదో పేరు పెట్టుకోవచ్చు కదా, ఉంటుంది కదా, ఏదో అమ్మాయిని పెట్టిన పేరు ఒకటి ఉంటుంది కదా, ఆ పేరు పెడితే అయిపోతుంది కదా. ఏదో న్యూ సినిమా అని పెట్టినావు, ఇక కొత్త సినిమా చూపిస్తా అని చూస్తా ఉన్నావు. ఎవరెవరినో పది మందిని కలిపి మమ్మల్ని కూడా కలిపిన వాళ్ళ అమ్ముడు పోయినోడు ఎవడన్నా ఉంటే వాడి సాక్ష్యం ఉంటే మన దగ్గర ఇగో వీడు వీడు ఇట్లా చేస్తున్నాడు చెప్పు. నిజంగానే బాకా ఉదయ ఛానల్ ఉంటే ఉండొచ్చు, మాకు తెలియదు, మీరు అర్థం చేసుకోవచ్చు ఎవడెవడు ఎవడంతో మాట్లాడుతున్నారు. మేము మీద kcr తిట్టేది మీరే చూస్తా ఉన్నారు. పొద్దుగాలేస్తే కాంగ్రెస్ సన్నాసులు మరి ఎందుకు ఇట్లా ఏడ్చుకుంటా ఉన్నారు, అవసరమేమున్నది, రేవంత్ రెడ్డికి పరిపాట లేదా, ఆయన kcr చేసిన తప్పు ఈయన చేస్తా ఉన్నాడు, రాళ్లతో కొట్టి సప్పమన్నాడు కదా అని చెప్పి రేవంత్ రెడ్డి తిడతా ఉన్నది మేమే. ఫైనల్ గా నరేంద్ర మోదీని కూడా ఏమైనా నువ్వు చేస్తానో ఇన్నన్నో అన్నన్నో ఏమైనా అని చెప్పి బీజేపీని కూడా అడగబడుతుంది. ఇంకా ఎవరిని అడుగుతలేము మేము ఈడ కూర్చొని.
అందరినీ ఒకే రకంగా ప్రశ్నిస్తే కూడా మీకు అది మింగుడు పడకపోతే ఇక kcr ని అంటే ఇది ఎట్లా ఉందంటే ktr కమ్ముడు పోయినని చెప్తా ఉన్నారు.